Hi viewers, మన మోహన్ బాబుకు సంబంధించి నేను నిన్న మార్నింగ్ వీడియో ఇచ్చున్నా. ఏమని బాబు, తెలంగాణ డీజీపీ జితేంద్ర చాలా క్లియర్గా చెప్పారు, మోహన్ బాబు 24 వరకు ఎక్సెప్షన్ అడుగున్నారు, కోర్టు కూడా ఓకే చెప్పింది. అండ్ గతంలో ఆయన ఎక్సెప్షన్ అడిగినప్పుడు ఆయన మీద ఉన్న కేసులు నార్మల్ దాడి చేసిన కేసులు, ఇప్పుడు కేసులు మారాయి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. TV9 Ranjith open statement ఇచ్చాడు, మొత్తం రికార్డ్ చేశాం. Then ఆ ఇష్యూ సంబంధించిన విచారించాలన్నప్పుడు నాకు హెల్త్ బాగాలేదు, కొంచెం టైం ఇవ్వండి, 24 తారీఖు వరకు కోర్టు చెప్పింది కదా నాకు ఇవ్వండి అని అన్నారు. ఆగున్నాం. రేపు 24 తర్వాత నీకు నోటీసులు ఇస్తాం ఈ హత్యాయత్నం కేసు సంబంధించి. రెస్పాండ్ అయితే ఓకే, రెస్పాండ్ అవ్వలేదు అరెస్ట్ చేస్తాం. రెస్పాండ్ అవుతున్న మూమెంట్లో కూడా ఏమైనా తేడా ఉందంటే జడ్జి ముందు ప్రవేశపెడతానన్నారు. ఇక మోహన్ బాబు పరారీలు ఏం లేని నేను అవైలబుల్గా ఉన్నానంటూ ఆయన లాయర్ ద్వారా సమాచారం ఇస్తూ ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళి ఉన్నారు, Telangana Highcourt. ఎందుకు? ముందస్తు బెయిల్ కోసం. కోర్టు ఇచ్చిందా? ఇవ్వదు. ఎటువంటి మర్డర్ అండి, కోర్టు ఎలా బెయిల్ ఇచ్చింది అసలు? ముందస్తు బెయిల్ ఇవ్వాలా? పోలీసులు వాళ్ళు విచారణ వాళ్ళు చేస్తారు, then arrest అయితే అప్పుడు చూద్దాం, అప్పుడు బెయిల్కి అప్లై చేయండి. అరెస్ట్ చేయలేదు అనుకుందాం, then విచారణ సహకరిస్తున్నట్టే లెక్క. సో ఇబ్బంది ఏముంది ఇంకా? అసలు తెలియని వ్యక్తి రంజిత్ రిపోర్టర్, అతన్ని చంపడం ఏంటండి మీరు అంటే, లేదండి ఫ్లోలో ఏదో జరిగిందని చెప్పి మోహన్ బాబు లాయర్ చెప్పాడు. ఫ్లోలో జరగటం ఏంటండి, రంజిత్ ఇప్పుడు తినలేని పరిస్థితిలో ఉన్నాడు, చాలా సివియర్ ఇంజూరీ అది, ఆల్మోస్ట్ ఇంకా ప్రాణం పోయేంత పరిస్థితికి వచ్చింది, అంత ఘోరం కొడతాం ఏంటండి? లేదండి మా client that means Mohan Babu heart patient and నరాలకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయంటే మన హెల్త్ ఇష్యూస్, ఆయన కొన్ని బీపీ రకరకాల సంథింగ్ మొత్తం చెప్తూ పోతే అన్నీ ఉండి కూడా ఈ రకం దాడి చేశాడంటే నార్మల్ పరిస్థితి ఏంటి అన్నట్టుగా ఫైనల్ ఇప్పుడు అక్కడ ఏమైంది, ముందస్తు బెయిల్ ఏమొద్దు, యాజ్ పర్ పోలీసులు విచారణ ఏదైతే ఉందో సహకరించాల్సిందే, అక్కడ ఏదైనా తేడా ఉంటే అరెస్ట్ చేస్తే అప్పుడు చూద్దాం రెగ్యులర్ బెయిల్, లేనప్పుడు ముందు వస్తారు కదా మధ్యంతర బెయిల్, ఏదో అప్పుడు చూద్దాం, ఇప్పుడైతే ముందస్తు బెయిల్ ఇవ్వట్లేదు అన్నారు. సో రేపు మోహన్ బాబుని అరెస్ట్ చేయొచ్చు, లేదు 24 తారీఖు రేపు ఒకటి చాయిస్ ఇచ్చి ఆప్షన్ ఇచ్చి 25 తారీఖు ఆయన రెస్పాండ్ అయ్యే విధానాన్ని బట్టి అరెస్టా లేదన్నప్పుడు విచారణ పేరుతో 41 నోటీస్ పంపుతారా, let's wait and see. But ఇదైతే ఓ రకంగా మోహన్ బాబు అయితే భారీ షాకే. మార్నింగే ఇచ్చే వీడియో, ఛాన్స్ లేదు బాబు మోహన్ బాబుకు బెయిల్ ఎవరు చూడండి అని, అదే నిజమైంది.